టేస్ట్ ఎప్పుడు ఇట్లనే ఉందమ్మా, లేకుంటే ఈరోజు మేము వచ్చినాక ఉందా?
ఎప్పుడు ఇట్లా ఉంటుంది సార్, ఎనీ టైం ఇట్లా ఉంటుంది.
బాగానే ఉంటుందా స్కూల్ అంతా కూడా?
అంతా బాగుంటుంది.
మీ స్కూల్లో అందరూ పిల్లలు భోజనం చేస్తారు ఇక్కడ?
ఇక్కడే సార్ అందరూ.
కొంతమంది ఏమైనా ఇంట్లో తెచ్చుకుంటారా?
లేదు సార్, అందరూ ఇక్కడే సార్.
ఎవరు ఎవరు
ఎవరు సార్ కూడా వచ్చి పిల్లలు చెప్తారు సార్.
ఏమా?
ఇంటికి వచ్చి పిల్లలు చెప్తారు సార్, ఫుడ్ బాగా చేశారు.
That's good, very happy. ఎందుకంటే క్వాలిటీ ఉంటే కొంచెం బాగుంది.
Yes sir.
మీ భోజనం అంతా పాత సిస్టమేనా?
సార్ కుకింగ్ అంతా పాత సార్.
ఆ కిచెన్ అదే డ్వాక్రా వీళ్ళంతా ఉన్న డ్వాక్రా సంఘాలు ఇలా ఉంటే
అంగన్వాడీ సార్, అంగన్వాడీ కదా సార్, ఆయా వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు చేస్తున్నారు సార్.
ఆయా
డ్వాక్రా కాదు
ఒరిజినల్గా డ్వాక్రాకి ఇచ్చాము.
ఇచ్చినట్టున్నారు సార్, చేయలేదు సార్.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కడపలో ఒక మోడల్ చేస్తున్నారు సార్, సెంట్రలైజేషన్. ఒక్క హై స్కూల్లో చేసి ఫీడర్ స్కూల్స్ అన్నింటినీ పంపిస్తున్నారు సార్. అది మొన్న నేను రివ్యూ చేశాను సార్. కడపలో ఒక మోడల్ తయారు చేశాను, స్టడీ చేసిన దాంట్లో దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది welcome. అంటే ఆకలి తీర్చినంటే పౌష్టికాహారం, న్యూట్రిషన్ పెంచాలంటే కొంత శ్రద్ధ పెడతాం.
అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి,
అవును సార్, మొన్న జరిగింది సార్. మన అమరావతిలో అందరూ
డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి.
మన అమరావతిలో పిలిచాం సార్, న్యూట్రిషన్స్ అందరూ పిలిచి జిల్లాకు కావాల్సిన భోజనం తయారు చేయాలి, మెనూ సార్. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతూ ఉంటుంది సార్, వాళ్ళ ఇష్టాలు ఇవన్నీ మారుతాయి కదా సార్. ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కావాల్సిన లోకల్ మెనూ బట్టి, లోకల్ దొరికే కూరగాయలు బట్టి తయారు చేయమన్నారు. అది మనం చేసాం సార్. అది ఈ సంవత్సరం అమలు చేసాం, లోకల్ టేస్ట్ బట్టి.
అదే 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 బెటర్. నీట్గా చేస్తే బాగుంటుంది. There is scope of improvement. ఫీడర్కి మీరు చెప్పినట్టు హబ్ అండ్ స్పోక్ మోడల్గా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్రూవ్.